పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల శ్రోతలకు స్వాగతం. సొలొమోను వ్రాసిన రెండు కావ్య గ్రంథాల్లో రెండవది ప్రసంగి గ్రంథం. ప్రసంగి అనగా బోధకుడు లేక ఉపదేశకుడు. సొలొమోను వృద్ధాప్యంలో ఉండగా ఇశ్రాయేలు యవనస్తులను ఉద్దేశించి ప్రసంగి గ్రంథాన్ని వ్రాశాడు. మనిషి వ్యర్థమైపోయే వాటి కోసం చింతించే సహజత్వాన్ని 127వ కీర్తనలో సొలొమోను తెలియజేశాడు. వ్యర్థమైపోయే దానికోసం కష్టపడడం, వ్యర్థమైపోయే దానికోసం శ్రమపడడం, వ్యర్థమైపోయే వాటిని నిర్మించడం మనిషికి సాధ్యమే, సహజమే అనేది ప్రాముఖ్య సందేశంగా 127వ కీర్తన అంతటిలో మనకు కనిపిస్తుంది. 127వ కీర్తన మాత్రమే కాదు, సొలొమోను జీవిత వ్యాఖ్యానమే వ్యర్థం అనేది ఎక్కువగా తెలియజేశాడు. తన స్వంత అనుభవంలోనే తప్ప విషయాల కొరకు ఎక్కువగా చింతించిన పరిస్థితులు కలిగి ఉంటూ వచ్చాడు. ఇక 127వ కీర్తనలోని సందేశం ప్రసంగి గ్రంథ సందేశం ఒక చిన్న అభిప్రాయం వంటిది, లేక ఒక ఉపోద్ఘాతం వంటిదని చెప్పాలి. అలాగే 127వ కీర్తనకు ప్రసంగి గ్రంథం విస్తరింపబడిన వివరణ అయ్యుంది. తప్పుడు విషయాల కొరకు విస్తారంగా చింతించుట, తప్పుడు విషయాల కొరకు విస్తారంగా కష్టపడడం, తప్పుడు వాటిని నిర్మించి లేక స్థాపించడం అనేవి సొలొమోను యొక్క వ్యక్తిగత అనుభవాలు. మూడు విషయాల్లో లేక మూడు కోణాల్లో జీవితం యొక్క అర్థాన్ని, ప్రయోజనాన్ని తెలుసుకొన ప్రయత్నించాడు సొలొమోను. మొదటిది, ఐశ్వర్యాన్ని, సంపన్న స్థితిని అభివృద్ధి పరుచుకొనడం ద్వారా సొలొమోను అభివృద్ధి చెందినంతగా ఐశ్వర్యములో అతనికి సరితూగగలిగిన వారు అప్పట్లో ఎవరూ లేకపోయారు. అయితే ఒక రోజున వీధిలో ఒక మూర్ఖుణ్ణి, లేక ఇంచుమించు పని పాట లేని ఒక వెర్రివాణ్ణి చూడ్డం సంభవించింది.
చూస్తూనే అలా ఆలోచనలో పడ్డాడు. వీడికేమి సంభవిస్తుంది అనుకుంటూనే ప్రతి మనిషికి చిట్ట చివరికి సంభవించే మరణాన్ని గూర్చి జ్ఞాపకం వచ్చింది. అయితే నాకేమి సంభవిస్తుంది? నాకు మరణమే సంభవిస్తుంది. ఒక బుద్ధిహీనునికి ఒక జ్ఞానికి సంభవించేది మరణమే ఒకటే అనుకుంటూ, అయితే నేను కష్టపడి జ్ఞానముతో చేసినవన్నీ ఎవరు అనుభవిస్తారు అనంటే బహుశా ఆ బుద్ధిహీనుల్లాంటి వాడెవడైనా కావచ్చు అనుకున్నాడు. నిజంగానే సొలొమోనుకు పోలిస్తే సొలొమోను కుమారుడు దరిదాపుగా ఒక బుద్ధిహీనుడే గనుక ఆ కొడుకే ఇదంతా అనుభవిస్తాడు అని అనుకున్నాడు. ఐశ్వర్య సంపదలు మాత్రమే జీవిత పరమార్థము ప్రయోజనము కాజాలవని సొలొమోనుకు తేలిపోయింది. అయితే అంతకంటే ముఖ్యమైనదేదో ఉండి ఉండవచ్చు అనేది నిజం. ఇక్కడ తాను చేరుకున్న దశ ఏమంతా సంతోషకరంగా లేదు. ఒక అంశం వ్యర్థమైపోయింది. నా పాట్లు అన్నిటికీ కలిగిన ఫలితాలు నేను వేరొకరికి విడిచిపెట్టాలి. కాని ఆ అనుభవించేవాడు బుద్ధిహీనుడా జ్ఞానియా ఏమో ఎవరికి తెలుసు? ఎంత వ్యర్థత! మొదటిది ఐశ్వర్య సంపదలు జీవిత పరమార్థం కాజాలవని సొలొమోను గొప్ప సత్యాన్ని తెలుసుకున్నాడు. ఇక రెండవది, తాను చేసిన జ్ఞాన పరిశోధన ఏమైనా సహాయకరం కాగలదేమో అని ఆలోచించాడు. అప్పటికి గాని ఆ తరువాత గాని తన వంటి జ్ఞాని మరొకరు లేనంత జ్ఞానాభ్యాసాన్ని సొలొమోను చేశాడు. కాని ఆ జ్ఞానము కూడా తనకెలాంటి సంతోషాన్ని ఇవ్వలేకపోవడాన్ని కనుగొన్నాడు. తీవ్రంగా ఆలోచించే వేదాంత జ్ఞానిని మీరెప్పుడైనా చూశారా? ఈ విధమైన జ్ఞాని సంతోష ఆనందాలు పొందగల స్థితిలో ఉండడు. ఈ విషయం కూడా సొలొమోను అనుభవం నుండి చెప్పాడు. విస్తారమైన జ్ఞాన అభ్యాసము చేత విస్తారమైన దుఃఖము, అధిక విద్యచే అధిక శోకము కలుగునని తెలియజేశాడు. గనుక విద్యార్హతలు, విశ్వవిద్యాలయ పట్ట బిరుదులు మనిషికి సంతోషాన్నివ్వలేవు. కాని నీవు ఒక ఆవు దగ్గరికెళ్ళి దాని కలలో కనిపించే సంతృప్తిని చూస్తే ఎంతో తృప్తి, కొంత ఆనందం కూడా ఆవు కళ్ళలో నీకు కనిపిస్తుంది.
పాడి పరిశ్రమలో కొంతవరకు ఉపయోగపడే ఆవుకు రాజకీయ, మత సంబంధిత విషయాలు, ప్రజాస్వామిక విషయాలు, ఉగ్రవాదం, తీవ్రవాదం మొదలైన అంశాలు, ప్రభుత్వ స్వరూపాలు, అనుసంబంధమైన విషయాలు, ఆయుధాలు ఏమీ ఆవుకు తెలియవు. ఇట్టి మూగజీవుల ముఖాల్లో కనిపించే సంతృప్తికి కారణం అజ్ఞానం. అజ్ఞానం. అయితే ఆవుకు కలిగిన సంతృప్తి, సంతోషాలు మనిషికి చాలవనుకోండి. అయితే విస్తారమైన జ్ఞాన సంపాద్యం మనిషికి ఆనందానికి మూలం కాజాలదు. ఈ విధంగా వాక్య జ్ఞానము కూడా విశ్వాసి జీవితానికి అన్వయించబడకపోతే బైబిల్లో నుండి నేర్చుకున్న జ్ఞానమంతా కేవలం జ్ఞానంలాగే మిగిలిపోతుంది. సరి అయిన అన్వయమే మనకు నిజమైన జ్ఞానం. మూడవది, ఐశ్వర్య సంపదల్లో జ్ఞానములో పొందలేకపోయిన సంతోషాన్ని, ఆనందాన్ని సొలొమోను వెర్రితనము, మతిహీనత, నవ్వు మొదలైన వాటిని పరిశోధించడంలో దొరకగలదేమో అని కూడా ప్రయత్నించాడు, పరిశోధించాడు. అయితే మనిషి నవ్వుతూ ఉండడానికే పుట్టాడా? సొలొమోను తాను చేయగోరినది చేశాడు. తానేమైతే చూడాలనుకున్నాడో అట్టిదంతా చూశాడు. అయినా జీవితం యొక్క ప్రయోజనం, పరమార్థం తెలుసుకోవాలనే కోరిక హృదయములో మిగిలిపోయింది. అయితే దేవుడు ఆయనకు సమాధానమిచ్చాడు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13, 14 వచనాలు గమనించండి. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థమిదే: దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని, తీర్పులోనికి తెచ్చును. ఈ మాటల్లోని సొలొమోను యొక్క ఉద్దేశమేమిటంటే, దేవుణ్ణి విశ్వసించి దేవునికి లోబడి జీవించినప్పుడు దేవుడు నీ కొరకు ఉద్దేశించిన పరిపూర్ణ స్థితిలోనికి నీవు తప్పక చేరుకోగలవు. దేవుని ఎడల కలిగి ఉండే విశ్వాస విధేయతలతో కూడిన భక్తిగల జీవితాలే దేవునికి మహిమార్థమై ఉండగలవు. ఇది ప్రసంగి గ్రంథము నుండి సొలొమోను యవనస్తులకిచ్చిన ప్రముఖ సందేశమయ్యుంది. ఈ అద్భుత గ్రంథాన్ని మనము క్షుణ్ణంగా చదివినట్టయితే ఎన్నో అద్భుత సత్యాల్ని మనం తెలుసుకోగలం. సొలొమోను సందేహపూరితమైన తన ప్రశ్నల్ని గొప్ప సవాలుతో కూడిన సమాధానాలను ఈ గ్రంథములో తెలియపరుస్తూ వచ్చాడు. తాను పొందిన సమాధానాలన్నీ దైవ ప్రత్యక్షతకు వేరుగా కలిగినవే అయ్యున్నాయి. ఆ కారణంగా ఈ గ్రంథం అవిశ్వాసులకు కూడా ఆమోదయోగ్యమై ఉంటుంది. ఈ గ్రంథములో సొలొమోను ఎక్కువగా ఓటమి వేదాంతాన్ని తెలియజేశాడు. ఈ గ్రంథములో సొలొమోను నిరాశవాదిగా కనిపిస్తాడు. ఇతడు మహాజ్ఞాని అని వేరే చెప్పనవసరం లేదు. అయితే అతడు నిరాశవాదిగా ఉండి మాట్లాడినవన్నీ సత్యమని, తప్పక మీరు అన్వయించుకొని తీరాలని దేవుని ఉద్దేశం కాదు సుమా. ఈ పద్ధతి యోబు గ్రంథములో మనం చూస్తాం. స్నేహితులు ఏం మాట్లాడారో వ్రాయబడ్డాయే గాని అవన్నీ అన్వయించుకొనుమని దేవుడు చెప్పలేదు. ఇక మనకు ఇందులో ఇవ్వబడిన అనేక సత్యాలు సొలొమోను జీవితం యొక్క ప్రయోజనాన్ని, అర్థాన్ని వెతుకుతూ ఉండగా దేవుడనుగ్రహించిన ప్రత్యక్షతలను మనం గ్రహించాలి. ప్రియ సోదరుడా, సోదరి, నీ జీవితం యొక్క ప్రయోజనాన్ని, అర్థాన్ని నీవు కనుగొన్నావా? లేకుంటే ఇప్పుడే దేవుని యందు నీవు పరిపూర్ణంగా విశ్వాసముంచి దేవుని వాక్యానికి లోబడి ఆయన నీకు అనుగ్రహించే ప్రత్యక్షతలను వెదుకుమని దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనడానికి, ఆయన ఎడల విశ్వాస విధేయతలతో ఆయన మహిమార్థం జీవించడానికి తీర్మానించుకొనుమని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రసంగి గ్రంథ సారాంశం. ఆయా విషయాలను గూర్చి జీవితంలో తనకెదురైన ప్రశ్నలు, సందేహాలపై దేవుని నుండి సమాధానంగా పొందిన కొన్ని పరిష్కారాలు లేక ప్రత్యక్షతలు మొదలైన వాటిపై ప్రసంగి గ్రంథం నుండి కొన్ని వాక్య భాగాలను ధ్యానిద్దాం. మొదటిగా 3వ అధ్యాయంలోని కొన్ని వచనాలను చదువుకుందాం. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దానిని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, దేనిని జరిగించడానికైనా దేవునికొక ప్రత్యేక సమయం ఉంటుందని ఈ వాక్య భావమయుంది. ఈ విధంగా ఒక వ్యక్తి జీవితంలో కూడా దేనికైనా దేవుడు ఒక్కొక్క సమయాన్ని నియమిస్తాడు. ప్రతిదానికి ఒక నిర్దిష్ట కాలము అంటూ ఉంటుంది. మొదటి కీర్తనలో తన కాలమందు ఫలమిచ్చు చెట్టు అనే ఒక సత్యాన్ని మనం నేర్చుకున్నాం. ఈ ప్రసంగి గ్రంథములో ఒక్క విషయానికే కాక రెండింటి వివరాలను కూడా కలిగి ఉంది. అంటే ఏ విషయాన్ని గుర్చైనా రెండు విధాలుగా చెప్పాడు. ప్రసంగి 3వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు ఇదే సత్యాల్ని నొక్కి చెప్పాయి. ఇక 3వ అధ్యాయము 11వ వచనం శాశ్వతకాల జ్ఞానాన్ని గూర్చి లేక నిత్యత్వాన్ని గూర్చి మాట్లాడుతుంది. ఇది నిజంగా గొప్ప తలంపు. ఈ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందించి ఉన్నాడు, గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. నిత్యత్వానికి సంబంధించిన విషయాల్ని అర్థం చేసుకోవడానికి మనిషిలో ఉన్న జ్ఞానము చాలదు. గనుకనే యోబుకు కలిగిన లాంటి సందేహము ఇప్పటికీ ఎందరో కలిగి ఉంటూ ఉన్నారు. అదేమంటే, మనిషి మరణించాక మళ్ళీ బ్రతుకుతాడా? సొలొమోను ఎక్కువగా గమనించిన మరి ఒక విషయాన్ని మనం చూద్దాం. ఒంటరి అయిన ఒక మనిషి ఉంటాడు. అతడికి ఎవరు ఉండరు. కాని ఎడతెగక శ్రమపడుతూ కృషి చేస్తాడు. తర్వాత విడిచిపెట్టి పోవాలి. ఇది విచారకరమంటాడు. మరి ఒకడు అప్పటికే ఎంతో సంపాదించి ఉంటాడు. తన కుటుంబ సభ్యులందరికీ అవసరతకు మించి సరిపోయి ఉంటుంది. కాని ఆకలితో అలమటించేవారు పని కొరకు ఎలా పాటుపడతారో అలా పాటుపడతాడు. ఇది కూడా వ్యర్థం కదా అంటాడు సొలొమోను. ఈ విధంగా ఎందుకు చేస్తారు? అవసరానికి మించి ఎందుకు కష్టపడుతున్నావని మనము అడగబోతే వాస్తవమైన సమాధానము ఏమీ ఉండదు. మనం ఆదికాండాన్ని ధ్యానించినప్పుడు ఒక విషయం మనం తెలుసుకుంటాం. దేవుడు ఆదామును ఎక్కడ ఉన్నావు అని అనినప్పుడు నేను దాక్కుంటున్నాను అంటాడు. ఈ విధంగా ఒకరు తీవ్రంగా కష్టపడి పనిచేసేది, లేక తీవ్రంగా తినేది, లేక నిద్రించేది, లేక ఆటలాడేది, ఎందులోనైనా తీవ్రంగా మునిగిపోవడం ఎందుకు? ఇదంతా దాక్కునడం లేక దేవునికి ముఖం చాటు చేయడమే. వివాహాన్ని గుర్చిన గొప్ప సత్యాన్ని తెలియజేశాడు సొలొమోను. ఒంటరితనము కంటే ఇద్దరుగా ఉండుట మేలు. జీవితంలో సహాయము కొరకు, ఆసరా కొరకు. అదే ఒక్కడయుండి పడిపోతే అట్టివారికెవరు అండ, అట్టివారికెవరు దిక్కు? మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు. వివాహ బంధములోని స్త్రీ పురుషులు ప్రాణాత్మ దేహాల్లో ఒకటిగా ఉంటారు. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా ఒక్కటై ఉంటారు. శారీరకంగా కృంగిపోయినప్పుడు మానసిక ఆత్మీయ స్థితిలో వీరు ఒక్కటిగా ఉంటారు. శరీర ఆకర్షణలకు లొంగిపోయేవారి జీవితం దృఢంగా ఉండదు. ఆత్మీయ మానసిక స్థితి సరైనవిగా ఉన్నప్పుడు వారి శారీరక స్థితి ఎట్టిదైనా వారి గృహస్థ జీవితం సంతోషంగా సాగిపోతుంది. 7వ అధ్యాయంలోని కొన్ని మాటలను కూడా సొలొమోను జ్ఞాపం చేశాడు. ముందుగా 7వ అధ్యాయంలోని 2, 3, 4 వచనాలు చదువుకుందాం.
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలయనగా మరణం అందరికి వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనస్సున పెట్టుదురు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఏలయనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరుచును. జ్ఞానుల మనస్సు ప్రలాపించువారి ఇంటి మీద నుండును, అయితే బుద్ధిహీనుల తలంపు సంతోషించువారి మధ్య నుండును. తర్వాత ఇదే 7వ అధ్యాయము 13, 14 వచనాలు కూడా మనం చదువుకుందాం. దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరిగా చేసిన దానిని ఎవడు చక్కపరుచును? సుఖదినమందు సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించుము. ఇది చాలా ఉపయోగకరమైన సందేశం. దీనిలో మరణాన్ని గూర్చి వ్రాయబడింది. ఈ సందర్భంగా దైవ సేవకుడు చెప్పే వాక్య సందేశాన్ని ప్రతి ఒక్కరూ చాలా శ్రద్ధతో, భయభక్తులతో చాలా జాగ్రత్తగా వింటారు. వినేవారందరికీ ఆ సందేశము నిత్యత్వానికి సంబంధించినదని ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా ముందుగా గాని వెనుక గాని దేవుణ్ణి చేరుకోవాలని తెలుసుకుంటారు. మనిషిని నిత్యత్వానికి చేర్చే ఈ మరణము ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ విధంగా మన విలువలు దేవుని విలువలకు సరిపోవడం అనేది దేవునికెంతో ఆసక్తికరమైనది. మనం ఆత్మీయంగా అభివృద్ధి చెందినప్పుడే మన విలువలు దేవుని విలువలకు సమానం కాగలవు. ఈ విధంగా విందు జరిగే ఇంటికెళ్లడం కంటే ప్రలాపించేవారి దగ్గరకు వెళ్లడము మేలైనది అవుతుంది. ఇదే 7వ అధ్యాయములో 10వ వచనములో ఈ దినముల కంటే మునుపటి దినములు ఏలా క్షేమకరములు అని అడగవద్దు. గడిచిన దినాలను గూర్చి ఆలోచించినప్పుడు అప్పటి సమస్యలు, ఆ దినాల్లోని లోపాలు మనకు జ్ఞాపకం ఉండవు. వాస్తవాన్ని మించి మనము ఆ రోజులను గూర్చి గొప్ప ఆలోచనలు కలిగి ఉంటాం. అపోస్తలుడైన పౌలైతే ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయములో వెనుక వాటిని మరచి ముందుకు సాగిపోవాలని చెబుతున్నాడు. ఇక సొలొమోను మరి మంచివాడువుగానో అధికముగా నీతిమంతుడువుగానో ఉండకము అని అంటూ ఉన్నాడు. అంటే ప్రభు చెప్పిన సుంకరి పరిసయ్యుని ఉపమానములో వలె మనము నీతిమంతులం అనుకున్నప్పుడు ఇతరులను తక్కువగా చూస్తాం. నీ పిల్లలకు నీ ఒక నీతిమంతుడివని చెప్పుకొన ప్రయత్నించినట్టయితే వారికి నీవు మంచి మాదిరివై యుండజాలవు. భూమి మీద పాపము లేని నీతిమంతుడొకడైనా లేడని వాక్యం చెబుతుంది. గనుక ముసుగు తీసివేసి వాస్తవములో నిలువబడండి. ఇక 9వ అధ్యాయము 11వ వచనం గమనించండి. భూమి మీద సాధారణంగా జరిగే మరొక విశేషమేమిటంటే, వడిగలవారు పరుగులో గెలువరు, బలము గలవారు యుద్ధమునందు విజయమొందరు, జ్ఞానము గలవారికి అన్నము దొరకదు, బుద్ధిమంతులు అగుట వలన ఐశ్వర్యము కలుగదు, తెలివిగలవారికి అనుగ్రహము దొరకదు. ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి. అదృష్టాన్ని కాక దేవుని కృపనే నమ్ముకునే వారికి సొలొమోను ఈ మాటల్లో వ్యక్తపరిచిన దేవుని కృపా విధానము అర్థం చేసుకోగలరు. మానవతావాదము నేను నేను చేస్తాను, నేను చేయగలను అనే విషయాల్ని సమర్థిస్తుంది. ఆత్మవిశ్వాసము తనను తానే నమ్ముకోవడం ద్వారా నేను అనే భావము అభివృద్ధి చెందుతుంది. అయితే దేవుని వాక్యము ఆయనే ఆయనే నడిపిస్తాడు, ఆయనే చేస్తాడని దేవుణ్ణి ఎక్కువగా చూపిస్తుంది. దేవుని కృపను సమర్థిస్తుంది. దేవుని కృపంటే స్వయం కృషి కాదు, స్వయం సాధన కావు. ఇక 9వ అధ్యాయము 14, 15 వచనాల్లో మరి ఒక అంశం మన ముందు ఉంచబడుతుంది. ఏమిటంటే, ఒక చిన్న పట్టణముంది, దానిలో కొద్దిమంది కాపురమున్నారు. దాని మీదికి గొప్ప రాజు వచ్చి దాని ముట్టడి వేసి దాని ఎదుట గొప్ప బురుజులు కట్టించాడు. అయితే అందులో జ్ఞానముగల యొక్క బీదవాడుండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరును ఆ బీదవానిని జ్ఞాపముంచుకొనలేదు. ఈ విధంగా ఆ బీదవానికి ఎలాంటి గుర్తింపు గాని బహుమానము గాని ఇవ్వబడకపోవడం గొప్ప అన్యాయంగా అనిపించినప్పటికీ అక్కడ అతడు పొందవలసిన బహుమానము లేక సన్మానాల కంటే కూడా ఆ అక్కర తీరడమే గొప్ప విషయం. ఇక 10వ అధ్యాయములోని ఒక సత్యాన్ని చూద్దాం. 10వ అధ్యాయము 10వ వచనం. ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగింపవలెను. అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానం. ఈ వాక్యాన్ని మనము ఎలా అన్వయించుకుందాం? మనము తరచుగా పాడుకునే పాటలోని ఒక చరణం జ్ఞాపకం చేయగోరుతున్నాను. క్రీస్తునొద్ద మన భారమంతా నప్పగించిన శక్తిగల యేసు చేత మోతలెల్లా వీడుము. అయితే మన ఆత్మీయ జీవిత ప్రారంభం నుండి ప్రభువుకు మన భారాలు అప్పగించే అనుభవం మనం కలిగి ఉండాలి. రాజును లేక ఐశ్వర్యవంతుణ్ణి శపించవద్దు లేక దూషింపవద్దని మరొక జ్ఞానవాక్కును ఈ గ్రంథములో చదువుతున్నాం. నీవు పలికే మాటలు పక్షులే మోసుకుని పోతాయని చదువుతున్నాం కదా. దీని అర్థం ఏమిటంటే, మనము మన నోట ఏదైనా పలికితే అట్టి మాటలు మనల్ని పరిపాలిస్తాయి. ఇక మన నోట మనము పలుకని మాటలకు మనం బాధ్యులం కాదు. ఇక 11వ అధ్యాయములోని 10 వచనాల్లో మరో సత్యం గమనించండి. నీ ఆహారాన్ని నేల మీద వెయ్యి, చాలా దినాలయ్యాక మళ్ళీ నీవు దాన్ని చూస్తావు. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు. గాలి ఏ త్రోవను వచ్చునో నీవెరుగవు. అలాగుననే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవెరుగవు. ఉదయమందు విత్తనమును విత్తుము, అస్తమయమునందును నీ చెయ్యి వెనుకకు తీయక విత్తుము. అది ఫలించునో ఇది ఫలించునో లేక రెండును సరిసమానముగా ఎదుగునో నీవెరుగవు. యవనస్తుల మధ్య పరిచర్య ఫలాలను ఈ వాక్య విధానములోనే చూడవచ్చు. యవనస్తులను నీవు సంతోషపెట్టబోయినప్పటికీ వారు నీ ప్రయత్నానికి స్పందించినట్లు, నీవు చెప్పేది వారు వినడం లేదన్నట్టు వ్యక్తీకరిస్తారు. అయినా కొంతకాలానికి వారి మధ్య మంచి ఫలితం చూస్తావు. నమ్మకమైన మన పరిచర్యను ఫలభరితం చేసేది దేవుడే. పరిశుద్ధాత్మ దేవుడు క్రైస్తవ యవనస్తులను భావితర సేవకులుగా వాడుకుంటాడు. చివరగా ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయములోని సత్యాలు గమనించండి. ఆయా పరిస్థితులు కష్టతరమైన విషయాలు సంభవించకముందే నీ సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకో. శరీరము లేక జీవితము శక్తిహీనమైన చివరి దశను చేరుకోకముందే దేవుణ్ణి సమీపించు. ఆ దినాన్న నీ ఇంటి కావలివారు వంగుదురు, అంటే కాళ్ళు చేతులు బలహీనపడతాయి. బలిష్ఠులు అంటే కాళ్ళు. విసరువారు కొద్దిమంది అయి పని చాలిస్తారు. ఊడిపోగా మిగిలిన పళ్ళు. వీధుల్లో తలుపులు మూయబడతాయి, అంటే చెవులు పనిచేయవు. బాదము వృక్షము పువ్వులు పూయును, అంటే నెరసిన తల. వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, ధార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఎంతో అనుభవశాలి, మహాజ్ఞాని, సాటిలేని మహారాజు సొలొమోను 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులతోటి కుటుంబ జీవితములో ఎంతో ఐశ్వర్యము కలిగినవాడు. ఐశ్వర్య సంపదలు, జ్ఞాన సముపార్జన, సంతోషానందాల్లో జీవిత ప్రయోజనము అర్థం దొరకవు. గనుక దేవుని యందలి భయభక్తులతో కూడిన జీవితముతో దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోమనేది ఈ ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయములోని యవనస్తుల కొరకైన గొప్ప సందేశం. దేవుడి సందేశమును వింటున్న మీ ఆత్మీయ జీవితాల్లో మిక్కిలిగా ఆశీర్వదించునుగాక. ప్రభు కొరకు బలమైన సాక్షులుగా జీవించడానికి పరిశుద్ధాత్ముడు మీకు సహాయం చేయునుగాక. దైవాశీస్సులు. ఆమెన్.
ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి.
నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email address teluguvp@radio882.com.